కర్నూలు లో బసవ సర్కిల్ అభివృద్ధి పనులకు రాష్ట్ర మంత్రి టీజీ భరత్ శంకుస్థాపన చేశారు. నగరంలోని బంగారుపేట వద్ద బసవ సర్కిల్ ఏర్పాటు చేశారు. ఈ సర్కిల్ సుందరీకరణం కోసం దాదాపు యాభై లక్షల రూపాయలతో పనులు ప్రారంభించారు. కర్నూలులో బసవ సర్కిల్ ఏర్పాటు చేసినందుకు మంత్రి టీజీ భరత్కు బసవ ఐక్య వేదిక నాయకులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బసవ ఐక్య వేదిక నాయకులు చంద్రశేఖరప్ప, శివరాజ్ తదితరులు పాల్గొన్నారు.
కింద గ్రౌండ్లో వస్తుంది సార్. అది మనకి ఇప్పుడు ఎగ్జిస్టింగ్ సర్కిల్ అయితే Yes sir.
ఈ శ్రీవాస్తవ ఇచ్చిందా? ఆయన డిజైన్ ఇచ్చిందా? బాగా చేశాడు. ఇది కూడా చేస్తున్నారా?
సర్కిల్ మోడల్ ఇది. సో హోప్ఫుల్లీ వాడడం జరిగింది. ఇప్పుడు బాగా స్వింగ్ అందుకోయింది.
ఓం నమ శివాయ, శ్రీ గురు బసవలింగాయ నమః. ఈరోజు వీరశైవులకు చాలా సంతోషించదగ్గ విషయము. ఎందుకంటే పన్నెండవ శతాబ్దంలో గొప్ప సంఘ సంస్కర్త అయినటువంటి బసవేశ్వర్ల వారిని గుర్తించి మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ టీజీ భరత్ గారు బంగారుపేట కూడలిలో బసవ సర్కిల్గా నామకరణం చేసి ఆ బసవ సర్కిల్ అభివృద్ధి కోసం యాభై నాలుగు లక్షల రూపాయలు కూడా విడుదల చేయడం జరిగింది. వారికి మా వీరశైవ ఐక్యవేదిక తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే మరిన్ని అభి అభివృద్ధి కార్యక్రమాల్లో మా వీరశైవులకు తోడ్పాటును అందించాలని వీరశైవ ఐక్యవేదిక తరపున వారిని విన్నవించుకుంటున్నాను. నా పేరు చంద్రశేఖరప్ప, వీరశైవ ఐక్యవేదిక ప్రధాన కార్యదర్శి.
ఎన్నో చిరకాల వాంఛ ఇది మాది. ఓ ముప్పై సంవత్సరాలుగా మా వీరశైవులంతా కలిసి అందరూ కలలు కంటున్న ఈ బసవ సర్కిల్ని మా యువ నాయకుడు మా టీజీ భరత్ గారి పుణ్యమాని ఈరోజు మా కళ సఫలీకృతమైంది. దీనికి మా వీరశైవులంతా కూడా ఆయనకి ఎంతో రుణపడి ఉన్నాం. మేమందరం కూడా ఆయనకి చాలా వన్ సైడ్గా మద్దతు ఇచ్చి ఎలక్షన్ టైంలో కూడా మేము సపోర్ట్ చేయడం జరిగింది. దానికి తగినట్లుగా ఆయన మేము ఏం అడిగినా దానికి చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి మాకు చాలా బాగా మాకు మా మా కమ్యూనిటీలో ఒక సహోదరునిగా మాకు హెల్ప్ఫుల్గా ఉన్నాడు ఆయన. ఆయనకు నిజంగా మా అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అట్లాగే మాకు ఒక బసవ భవన్ కూడా ఒకటి ఉంది, అది కూడా సార్ మనకు సఫలీకృతం చేస్తారని మేము విశ్వాసంతో ఉన్నాము. అట్లాగే ఓబీసీ ఒకటి కూడా ఉంది, అది కూడా ఆయన వర్కౌట్ చేస్తున్నారు. చాలా సంతోషం, ధన్యవాదాలు.